హాయ్ అండి అందరికీ. కొత్త మిషన్ మీద అయితే కొత్త వీడియోని అయితే అప్లోడ్ చేస్తున్నాను. ఇంతకుముందే బ్లౌజులు అయితే ఆల్రెడీ 4-5 బ్లౌజులు కుట్టిన అప్పుడు ఊరెళ్ళే కంగారులో వీడియోలు తీయడం పెట్టడం మర్చిపోలేదు, వీలు కాలేదన్నమాట. అయితే పైపింగ్ వేయడం మాత్రం ఇదే ఫస్ట్ టైం అనమాట. పైపింగ్ వేసేటప్పుడు కొంచెం నాకైతే ఎందుకో కొంచెం కంగారుగా అనిపించింది, కొంచెం భయంగా అనిపించింది. ఎందుకంటే ఇది చాలా స్పీడ్ వెళ్తుంది కదా మిషను, అంటే దీన్ని మన కంట్రోల్ని బట్టి మనం తక్కువ స్పీడ్లో కూడా పెట్టుకోవచ్చు, కానీ అదే అలవాటు అయిపోతుందని స్పీడ్గా కుట్టడమే మంచిది అనేసి వీడియోని అయితే చాలా ఫాస్ట్గానే పెట్టాను. ఎందుకంటే నేను కొంచెం స్లోగా కుట్టిన కదా, అంటే ఇది ఎలా వస్తుందో, పైపింగ్ కరెక్ట్ అడ్జస్ట్ అవుతుందా లేదా, థ్రెడ్ పెట్టిన తర్వాత పక్కకు జరుగుతుందా అనే ఉద్దేశం అయితే ఉండే అనమాట. ఈ నెక్ వచ్చేసి ముందు స్టార్ నెక్ పెట్టిన, వెనకాల వచ్చేసి కొంచెం డిజైన్ అయితే షేప్ వేరే ఇచ్చిన అనమాట. రౌండ్ గల్ అయితే ఇంకా ఈజీగా అయిపోయేది, డిజైన్ చేంజ్ ఉంది కాబట్టి కొంచెం స్లోగా కుట్టిన అనమాట. పైపింగ్ అయితే చాలా సన్నది అయితే పెట్టిన, దొడ్డుదైతే ఇంతవరకు పెట్టలేదు. చాలా సన్న పైపింగ్ ఉంటుంది కదా, 12 నెంబర్ అలాంటిది అయితే ఆ పైపింగ్ అయితే పెట్టిన అనమాట. మొత్తానికైతే పైపింగ్ వేయడం అయితే కొంచెం స్లోగా అయినా మంచిగా వచ్చింది. కాకపోతే డిజైన్ పైపింగ్ కాబట్టి అంటే మూలల దగ్గర కొంచెం ఇబ్బంది అయింది నాకు. రౌండ్ కల్లా అయితే చాలా ఫాస్ట్గా కుట్టేసేదాన్ని. అదేవిధంగా దీని తర్వాత దొడ్డు పైపింగ్ వేసి కుట్టిన వీడియో కూడా ఇంకొకటి అప్లోడ్ చేస్తాను, అది కూడా చూడండి. మొత్తానికైతే ఇట్లనైతే పైపింగ్ అయితే దీనికి వేశాను. కొద్దిగా లేట్ అయింది కానీ నాకు ఎప్పుడు కుట్టే అలవాటు కంటే కొంచెం లేట్ అయింది కానీ పర్లేదండి, బాగానే వచ్చింది, నీట్గా అయితే వచ్చింది. మనం అడ్జస్ట్మెంట్ అంటే డిజైన్ వచ్చినప్పుడు కొంచెం అడ్జస్ట్మెంట్ చేసుకుంటూ కుడితే సరిపోతుంది. ఇట్లా ముందు స్టార్ నెక్ ఇచ్చాను, వెనకాల వచ్చేసి కొంచెం చిన్న షేప్ అనేది కొంచెం కుండ మాదిరి, పైన కుండ మాదిరి అయితే వస్తుంది అనమాట. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి అబ్బాయి. ఇంకేమైనా కొత్త మిషన్ మించాలి డౌట్స్ ఉంటే కామెంట్ అయితే వేయండి. ఓకేనా ఫ్రెండ్స్ మరి.